Hello friends, 18 February 2025 మా అమ్మ నేను ఉప్పర పెన్నా డ్యాముకు, పేరూరు డ్యామ్కు విజిట్ చేశాము. నేను థర్డ్ టైం విజిట్ చేస్తున్నా. మా అమ్మ ఆల్రెడీ చూసింది ఈ డ్యాము. నేను మా అమ్మ వద్దంటుంది, అవసరం ఆల్రెడీ చూసాను ఎందుకు పదమని అంటే నేనే బలవంతంగా చేసి ఈ డ్యామ్కు పిలుచుకొచ్చాను. మా అమ్మ వద్దంటుంది. చూడండి, డ్యామ్లో నీరు ఉన్నాయి, నిరంతరం ఈ డ్యామ్లో నీరుంటాయి. అదేవిధంగా ఈ డ్యామ్ వల్ల అనేక మంది లక్షల ఎకరాలు సాగులోకి వస్తున్నాయి, చేపలు పడుతుంటారు, బట్టలు ఉతుకుతుంటారు. ఈ డ్యామ్ వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఈ డ్యామ్ 1948లో కట్టారు, స్వతంత్ర టైంలో కట్టారు డ్యాము. మొత్తం 8 గేట్లు ఉన్నాయి. మొత్తం డీటెయిల్స్ కూడా మంచిగా ఎంత వాటర్ ఫ్లో అవుతుంది అనేది, వాటర్ బాగా వచ్చినప్పుడు ఎంత టీఎంసీ వాటర్ అనేది ఫ్లో అవుతుంది అనేది డీటెయిల్స్ కూడా మెన్షన్ చేసి ఉంటాయి ఈ డ్యామ్లో. రైనీ సీజన్లో బాగా వాటర్ వస్తాయి. ఈ నదికి తుంగభద్ర ఉన్న కర్ణాటకలో ఉన్న తుంగభద్ర నుండి నీరు వస్తాయి. ఇక్కడ నుండి పేరూరు డ్యామ్ నుండి ఉప్పర్ పెన్నా డ్యామ్ నుండి పెన్నా నదికి నీరు వెళ్తుంటాయి. పిఏబిఆర్ డ్యామ్కు నీరు వెళ్తుంటాయి. ఇది ఇన్ఫ్లో వాటర్ ఫ్లో అనమాట. ఇది చూడండి, ఇన్ఫ్లో వాటర్ ఈ విధంగా ఉన్నాయి. ఉప్పర్ పెన్నా డ్యామ్ ఇన్ఫ్లో వాటర్ అనమాట ఇది. ఈ డ్యామ్కు తుంగభద్ర నుండి, కర్ణాటకలో తుంగభద్ర నుండి నీరు ఇక్కడికి వస్తాయి. ఇక్కడ నుండి ఈ విధంగా వాటర్ ఫ్లో అవుతాయన్నమాట పెన్నా నదికి, పిఏబిఆర్ డ్యాముకు. చూడండి, నీరు ఎన్ని ఈ డ్యామ్లో నీరు ఉంటాయి. చేపలు కూడా పడుతుంటారు. లక్షల ఎకరాలు. డ్యామ్ పై భాగాన టర్బైన్స్ ఉన్నాయి చూడండి. మొత్తం 8 టర్బైన్స్ ఉన్నాయి. వాటర్ ఫ్లో అయినప్పుడు పవర్ జనరేట్ చేస్తుందన్నమాట. రైనీ సీజన్లో బాగా వాటర్ ఫ్లో అవుతాయి కాబట్టి టర్బైన్స్ కూడా వర్క్ అవుతుంటాయి. దానికని రివర్క్ కూడా చేస్తున్నారు. ఇప్పుడు మేము వెళ్ళినప్పుడు రివర్క్ చేస్తున్నారు చూడండి, లాస్ట్లో రివర్క్ చేస్తున్నారు వాళ్ళు. టర్బైన్స్ రైనీ సీజన్లో వర్క్ అవడం కోసమని రివర్క్ చేస్తున్నారు. టర్బైన్స్ చాలా పెద్దవి, దీనివల్ల పవర్ జనరేట్ చేస్తుంటారు. మా అమ్మ నేను విజిట్ చేసాను చూడండి. మా అమ్మ ఆల్రెడీ విజిట్ చేసాము, ఎందుకు వద్దు వెళ్దాం అంటుంది. కానీ మా అమ్మని బలవంతంగా పిలుచుకొచ్చాను చూడండి. మా అమ్మ వద్దంటుంది, పదం అంటుంది, ఎందుకు ఆల్రెడీ విజిట్ చేశాం కదా అంటుంది. పని కంప్లీట్ చేసుకున్న తర్వాత మా అమ్మ నేను అక్కడ నుండి బయలుదేరి వెళ్ళిపోయాము. టర్బైన్స్ చూడండి ఈ విధంగా ఉన్నాయి, ఎంత పెద్ద టర్బైన్స్. రైనీ సీజన్లో బాగా వాటర్ ఫ్లో అయినప్పుడు పవర్ కూడా జనరేట్ చేస్తారు ఈ ప్లాంట్ వల్ల. పవర్ జనరేట్ చేసి ఇండస్ట్రీ కూడా సప్లై చేస్తుంటారు ఈ జనరేటింగ్ ప్లాంట్ వల్ల. ఇది అవుట్ ఫ్లో అనమాట. వాటర్ ఈ విధంగా పిఏబిఆర్ డ్యామ్కు వాటర్ ఫ్లో అవుతాయి. అదేవిధంగా పంట సాగుకు ఉపయోగిస్తుంటారు ఈ నీరు చూడండి. అదేవిధంగా దీనికి అనుసంధానంగా విండ్ ఫామ్ కూడా ఉన్నది చూడండి. ఇది వాటర్ అవుట్ ఫ్లో అంటే ఇది టర్బైన్స్ డ్యామ్లో ఉన్న వాటర్ అవుట్ ఫ్లో డ్యామ్ ఉంటుంది. మొత్తం 8 గేట్లు చూడండి. ఈ విధంగా వాటర్ ఫ్లో అవుతాయి అన్నమాట. వాటర్ బాగున్నప్పుడు బాగా వాటర్ ఫ్లో అవుతాయి చూడండి. వాటర్ ఇప్పుడు కూడా వాటర్ ఫ్లో అయ్యాయి, వాటర్ తక్కువ ఉన్నప్పుడు స్టేజ్లో కూడాను. ఈ విధంగా డ్యామ్ అనేది 8 గేట్లు ఉన్నాయి. 1948, 47 స్వతంత్ర టైం వచ్చిన టైంలో ఈ డ్యామ్ కట్టారన్నమాట. బ్రిటిష్ టైంలో సమయంలో కట్టారు డ్యాము. వాటర్
మీరు చూసిన అతిపెద్ద డ్యామ్ ఏదో కామెంట్లో తెలియజేయండి మర్చిపోకుండా. ఆ డ్యామ్లో నిరంతరం నీరు ఉంటాయో లేదో కూడా కామెంట్లో తెలియజేయ మర్చిపోకుండా. డ్యాము ఎన్నిసార్లు చేశారో కామెంట్లో తెలియజేయ మర్చిపోకోకుండా. చూడండి ఉప్పర్ పెన్నా డ్యామ్. ఈ డ్యామ్ దగ్గర, ఉప్పర్ పెన్నా డ్యామ్ దగ్గర నేమ్ ప్లేట్స్ మొత్తం డీటెయిల్స్ అంతా, ఏ కెనాల్స్, ఏ డ్యామ్స్ వాటర్ ఫ్లో అవుతుంది.